రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని రాజకీయ పరంగా కొన్ని కేసెస్ ఎక్కువ ఉంటాయి మీరు చెప్పిన దాన్ని బట్టి ఇక్కడ ప్రజలకు అటువంటి సంస్కృతి లేదు రాజకీయంగా ఎవరు కూడా ఓట్ చేసే అలా ఉంటారని తర్వాత అందరూ కలిసిమెలిసి అని ఉంటారని నేను అంటున్నారు చాలా మంచి పరిణామం కాకపోతే మనకి ఇదే జిల్లాలో ఇదే సబ్ డివిజన్లో అక్కడక్కడ మేము చూస్తున్నాము ఏదో చిన్న పులకలు డ్యామేజ్ చేయడము తర్వాత ప్రభుత్వం టార్గెటెడ్ పర్సన్స్ మీద ఏదైనా చిన్న దాడి చేయడము చిన్న చిన్న మాటలు అది చిలికి చిరికి గాలి వాళ్ళైనట్టుగా వాళ్ళని తిప్పుకొని రాత్రి వాళ్ళ ఇంటి మీద రాళ్ళు వేయడం ఇట్లాంటి కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి సో అది అంత కరెక్ట్ కాదు గతంలో ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది కొన్ని చేస్తుంటారు ప్రభుత్వం మారింది కాబట్టి వెంటనే మళ్ళీ మేము పవర్లోకి వచ్చాము మళ్ళీ మేము అధిక్యతను మేము చాటుకోవాలనే ప్రయత్నం చేస్తారు అది సభ కాకపోతే ఏదన్నా చట్టపరిధిలో చట్టానికి లోబడి మీరు ఏం చేసినా మానే ఉంటుంది కోర్టుకు పోవచ్చు కోర్టు పోయి స్టే ఆర్ తీసుకోవచ్చు మీ సేవలు కంపెనీ చేశారని మీరు అనుకోవాలంటే అది కూడా మీరు కోర్టు ఫిక్షన్ వేసుకోవచ్చు కంప్లైంట్ ఇవ్వచ్చు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా దానికి చట్టపరిధిలో మేము ఏం చేయాలో అది తప్పకుండా చేస్తాము ఒక పార్టీగా చేస్తారు గతంలో వాళ్ళు ఉన్నారు వాళ్ళకి చేశారు ఇప్పుడు మానే చేయాలా ఇట్లా అనవసరమైనటువంటి అపోహలకి ఏం పోదండి నిజాయితీగా పనిచేస్తారు పోలీసులు ఎప్పుడు కూడా మా సిఈ గారు కానీ ఎస్ఐ గారు కానీ స్టాఫ్ కానీ మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురాని తప్పకుండా అందరికీ న్యాయం చేసే ప్రయత్నం మామూలు చేస్తాం అంటే అందరికీ ఎట్ట చేస్తారు సార్ మీరు అడగచ్చు న్యాయం ఎప్పుడు అపోయే ఉంటుంది ఎవరు కరెక్ట్గా చెప్పిన దాంట్లో న్యాయం ఉంది అనిపిస్తే అటువైపు మేము ఆ దిశగా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఒక ముద్దా ఉంటాడు ఒక నేచురల్గా ఇంకొకడు ఫిర్యాదుదారుడు ఉంటాడు సో ఫిర్యాదుదారుడు ఒక్కొక్కసారి నిజం చెప్పచ్చు ఒక్కొక్కసారి అబద్ధం కూడా చెప్పచ్చు మమ్మల్ని తప్పు దారి బట్టి చేయ విధంగా ఉన్నది లేనట్టుగా లేని తోన్నట్టుగా కూడా చాలామంది చాలాసార్లు ఫిర్యాదులు చేస్తారు చేశారు చేస్తున్నారు కూడా అవి మేము మా అనుభవంలో చాలా చూసాము సో అలాంటి పనులు ఎవరు చేయగలిగింది సో తప్పకుండా బాధ్యతలు ఎవరైనా కానీ ఈ పార్టీ ఆ పార్టీ అనేది తేడా లేకుండా అందరికీ న్యాయం చేస్తాము వాళ్ళ తప్పు అంటే తప్పనే చెప్తాము ఇది పాల్స్ కేసు అంటే ఇది పాల్స్ కేసునే చెప్తాము వాళ్ళకి ముందుగానే వాళ్ళకేదైనా బాధ ఉంటే తర్వాత కోటి పోయి చెప్పుకోవచ్చు సిబ్బంది అంతే తప్ప వాళ్ళే రోడ్డుకి కుట్టుకోవడము లేకపోతే రాళ్ళు వేసుకోవడము కుట్టుకోవడము ఇలాంటి ఎవరైనా కానీ లాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చేటట్టుగా ఎవరు ఏది చేసినా ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాలు నేను చూశాను ఇక్కడ మన పేర్లు ఎందుకని సో వాళ్ళు గతంలో మా మీద కేసులు పెట్టారు కాబట్టి మేము ఇప్పుడు చేస్తాము అది చేయద్దండి ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పే మళ్ళీ మీరు చేస్తే మళ్ళీ పబ్లిక్లో మీ గురించి చెడ్డ పేరు వస్తుంది సో దయచేసి ప్రభుత్వానికి కానీ లేకపోతే ప్రజల దృష్టిలో కానీ మీరు చెడ్డ పేరు తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేయదండి అందరూ సమయం పాటిస్తే కొంత గవర్నమెంట్ వచ్చింది కాబట్టి న్యాచురల్గా కొంత ఇదంతా అడ్జస్ట్ కావడానికి మేబీ వన్ ఆర్ టూ మంత్స్ టైం పడుతుంది అంతవరకు కొంచెం కోఆపరేట్ చేస్తే ప్రధానంగా పేద ప్రజలకి వాళ్ళకేం సమస్యలు లేకుండా చూడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు మేము ఎక్కువ టైం కేటాయించడానికి మాకు అవకాశం వస్తుంది లేకపోతే ఇరవై నాలుగు గంటలు ఆ వచ్చిన రౌడీ షెడ్యూల్స్ ఆ వచ్చిన వాడే మా దగ్గరికి వస్తా ఉంటే పదే పదే మరి వాళ్ళలో ఎందుకు మార్పు రావట్లేదో లేదా మేము ఇచ్చే ట్రీట్మెంట్లో లేవడం లేమో ఒకసారి ఇద్దరు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి అదొకటి ప్రధాన కారణం రెండు మీరు అన్నట్టుగా ట్రాఫిక్ సమస్య ఉంటుంది దీపంలో మీరే కొంతమంది చెప్తున్నారు బైపాస్ రోడ్ వస్తే కానీ అది సమస్య తీరదు చెప్పి అది ప్రభుత్వం వాళ్ళు చూస్తారు దాని గురించి మా పరిధిలో ఉన్నంత వరకు ఇప్పుడు కొత్తగా ఎంబీ యాక్ట్ వచ్చింది గతంలో ఉన్న ఫైన్స్ కంటే కూడా దాదాపు అన్ని కూడా పది రెట్లు పెంచారు ఉదాహరణకి ఐదు వందల రూపాయలు వేయాల్సిన ఫైన్ ఈరోజు ఐదు వేలు చేశారు లైసెన్స్ లేకపోతే వంద రూపాయలు వేసేటువంటి హెల్మెట్ లేనప్పుడు నా ఫైన్ పైన ఈరోజు వెయ్యి రూపాయలు వేసే పరిస్థితి మీరు ఒకసారి పైన పెట్టే ముందు మూడు హెల్మెట్లు కొనుక్కోవచ్చు ఆడపిల్ల అట్లాగే మైనర్ డ్రైవింగ్ తర్వాత లైసెన్స్ లేకపోతే వెహికల్ కూడా సీజ్ చేస్తారు తర్వాత టాగి డ్రైవ్ చేస్తే ఇరవై వేల వరకు పైన వేస్తున్నారు ఇవన్నీ ప్రభుత్వం ఎందుకు పెంచారు అంటే అనుకోవచ్చు అనవసరంగా పెంచేస్తారు కనీసం ఇంత పైన పెంచిన దానికన్నా అది తెలుసుకోకుండా భయపడి కొంత వాళ్ళలో అవేర్నెస్ వస్తుంది అనే ఉద్దేశంతో గవర్నమెంట్ చేసిన ఫైన్ కట్టమని కాదు ఉద్దేశం ఫైన్ కట్టనే ఉద్దేశం నువ్వు హెల్మెట్ కొనుక్కుంటే మాకు బాధ లేదు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల రోడ్ యాక్సిడెంట్స్ వల్ల కూడా అతను ప్రమాదకరమైన పరిస్థితి నుంచి కొంచెం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది లేకపోతే కింద పడంగానే హెడ్ ఇంజరీ అవుతుంది హెడ్ ఇంజరీ అయిన తర్వాత మనం ఎవరైనా చేయలేము కాబట్టి డెఫినెట్గా హెల్మెట్ కొనుక్కొని పెట్టుకోండి మైనర్స్ కూడా దయచేసి వాళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు ఎందుకు వెహికల్స్ వాళ్ళకి ఇస్తున్నారు నో డౌట్ పిల్లలన్నా కొంత మారాన్ని చేస్తారు అది పేరెంట్స్ బస్సు వాళ్ళని కంట్రోల్ చేయాలి కంట్రోల్ చేసి వెహికల్స్ కొనివ్వడం కానీ వాళ్ళకి లక్షల లక్షలు ఖర్చు పెట్టి మీరు వెహికల్ కొనిస్తారు కొనిచ్చే దాంతోపాటు హెల్మెట్ కూడా కొనివ్వండి హెల్మెట్ కూడా కొనిచ్చి మీ వాడికి అసలు డ్రైవింగ్ చేసే వాయిస్ వచ్చిందా లేదా వాడి డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా ఇవి చూసుకోండి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ అనుకోద్దు హైవే మీదకి అసలు రావద్దు హైవే మీద ఖచ్చితంగా ప్రతిరోజు చాలా వెహికల్స్ నంబర్ ఆఫ్ వెహికల్స్ పెరుగుతున్నాయి సంవత్సరానికి యావరేజ్గా టెన్ థౌసండ్ వెహికల్స్ పెరుగుతున్నాయి రోడ్డు మీద సో రోడ్ అయితే అదే ఉంది బట్ వెహికల్ ట్రాఫిక్ అయితే పెరుగుతుంది న్యాచురల్గా ట్రాఫిక్ యాక్సిడెంట్స్ జరిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది వాటి మీద మీరు చెప్పారు సీఏ గారు అన్ని ప్రాంతాల్లో కూడా హోర్డింగ్స్ అవి పెట్టి పబ్లిక్లో అవేర్నెస్ క్యాంప్స్ అవి చేశారు ముందు కూడా ఇంకా కాలేజెస్కి వెళ్ళి కాలేజెస్లో కూడా ట్రీటింగ్స్ పెట్టి వాళ్ళ అవేర్నెస్ తీసుకొస్తారు ఇక్కడ ఉన్న ఎస్ఐ కూడా గతంలో చిత్తూరు టౌన్లో ట్రాఫిక్ ఎస్ఐఏ చేశాను కానీ మంచి అవగాహన ఉంది తప్పకుండా పబ్లిక్ ఎడ్యుకేట్ చేసే విధంగా వెళ్ళి ఒక మంచి వాతావరణం ఏర్పాటు చేస్తామని అందరికీ తెలియవచ్చు